మా చైతన్య కాలేజీ నుంచి వచ్చాం. ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ వచ్చిందని అందరికీ ఫ్రూట్స్ ఇస్తున్నాం.
డ్రెస్సింగ్ అవుతుంది అక్కడ. ఇక్కడ వద్దు, ఇక్కడ వద్దు, ఇక్కడ డ్రెస్సింగ్ చేస్తుంది.
తెలంగాణ ప్రజలందరికీ, వికారాబాద్ ప్రజలందరికీ మా శుభాకాంక్షలు. ఎందుకు శుభాకాంక్షలు అంటే, ఒక రెండు రోజుల క్రితం ఆల్ ఇండియా లెవెల్లో జరిగిన జేఈ మెయిన్స్ ఎగ్జామ్ దాదాపు పదిహేను లక్షల యాభై వేల మంది రాసిన ఎగ్జామ్లో, అంత కా హైలీ కాంపిటేటివ్ ఎగ్జామ్లో శ్రీ చైతన్య కాలేజీకి ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. ఆ ఫస్ట్ ర్యాంక్ కూడా హైదరాబాదు స్టూడెంట్ తెలంగాణ అబ్బాయికి రావడం చాలా గర్వకారణం అండి. ఆ గర్వకారణం, ఆ సెలబ్రేషన్ జరుపుకోవడం కోసం తెలంగాణలో ర్యాలీ చేపట్టాం. ప్రతిరోజు ఒక ఏరియా చేపడుతున్నాం. నిన్న మెదక్ డిస్టిక్ అయిపోయింది, ఈరోజు వికారాబాద్ డిస్టిక్ వచ్చాం. వికారాబాద్ డిస్టిక్ వచ్చి ఒక కారు ర్యాలీ నిర్వహిస్తా. ఆ అందులో భాగంగా మా పేరెంట్స్ ఎవరైతే ఓల్డ్ పేరెంట్స్ ఉన్నారో వాళ్ళని కలిసాం, వాళ్ళతో మా ఆనందాన్ని పంచుకున్నాం. దాంతోపాటు ప్రజలకు, దాంతోపాటు ఇక్కడ ఉన్న పేద ప్రజలకు, పేద ప్రజలు ఎక్కడ ఉంటారు అంటే మెయిన్గా హాస్పిటల్లో ఉంటారు కాబట్టి అక్కడికి వచ్చి వాళ్ళందరికీ పండ్లు, స్వీట్స్ పంచుతా మా ఆనందాన్ని తెలియజేస్తా. అందరూ ఇక నుంచి చైతన్య కాలేజీ అంటేనే ఆల్ ఇండియాలో నెంబర్ వన్. ఆ నెంబర్ వన్లో మేము ప్రూవ్ చేసుకుంటున్నాం ఎవ్రీ ఇయర్. దానిలో భాగంగానే ఈ సంవత్సరం కూడా ఒక అబ్బాయి Vangala Ajay Reddy three hundred by three hundred marks వచ్చినాయి. దాంతోపాటు ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. అది ఒకటే కాదు, మొత్తం వంద మంది ఆల్ ఇండియాలో ఓపెన్ కేటగిరీలో వంద మంది వస్తే హైదరాబాద్ నుంచే పది మంది వచ్చారు. ఆ పది మంది అంటే నియర్లీ టెన్ పర్సెంట్. ఇరవై ఎనిమిది తెలుగు రాష్ట్రాలు, ఎనిమిది కేంద్రపాలిత రాష్ట్రాలు ఉన్న ఇంత పెద్ద ఇండియాలో ఒక్క హైదరాబాద్ నుంచే, మన తెలంగాణ నుంచే ఒక పది ఓపెన్ కేటగిరీ ఆల్ ఇండియాలో వందలోపు వచ్చినాయి అంటే అది చైతన్యకి గర్వకారణం. ఇక్కడ చదువుతున్న మా పిల్లలకి, మా పిల్లల తల్లిదండ్రులకు కూడా గర్వకారణం. ఇంతటి విశేషమైన చైతన్య కాలేజీలో మీ పిల్లల్ని కూడా జాయిన్ చేయండి సార్. జాయిన్ చేస్తే ఖచ్చితంగా మీ పిల్లల్ని కూడా మంచిగా చదివించి, మంచి ర్యాంకర్లుగా తీర్చిదిద్ది మీకు మీ మీ కుటుంబంలో ఆనందానికి మేము కూడా తోడ్పాటు అవుతాము. అది తెలియజేయడం కోసమే ప్రతిరోజు ర్యాలీ పెట్టాం. ఈరోజు కూడా వికారాబాద్లో ర్యాలీ పెట్టాం సార్. Thank you all.